హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము టెర్రస్ మీద కొన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు ఎటువంటి రసాయనాలు, పురుగు మందులు వాడకుండా న్యాచురల్గా, ఆర్గానిక్గా పండిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము గోంగూర కోస్తున్నామండి. గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. చూసారా, ఆకు మీద ఒక్క పురుగు కానీ మచ్చ కానీ లేదు. ఇలా ఆర్గానిక్గా పండించిన గోంగూరతో పచ్చడి చేస్తే ఉంటుందండి, ఆ టేస్టే సూపర్గా ఉంటుంది. ఈరోజు గోంగూర పచ్చడిలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ రెడీ చేసేసాం. ఇప్పుడు గోంగూర పచ్చడి రెడీ చేద్దాం పదండి. ఇలా కట్ చేసిన గోంగూరని వాటర్తో శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పచ్చడి తయారీకి కావాల్సిన ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఎండుమిర్చి, జీలకర్ర దోరగా వేయించాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన గోంగూరని అదే కడాయిలో వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టేయాలి. కాసేపటికి ఇది పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. తరువాత వేయించిన ఎండుమిర్చి, జీలకర్ర మిశ్రమాన్ని ఒక రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన గోంగూర పేస్ట్ ఉంది కదా, అది ఈ రోట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక్కొక్కటి వేస్తూ మెత్తగా దంచుకుంటూ పోవాలి. అంతే, గుమగుమలాడే గోంగూర పచ్చడి రెడీ.
చూశారు కదా, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో చికెన్ కర్రీతో పాటు లాగించేస్తాను. మీకు మట్టికి నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me support నాకు చాలా అవసరం. నా వీడియోకి మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you so much.